శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం మన దైనందిన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి విషయం, అందరూ తెలిసో తెలియకో తప్పు చేయటం వల్ల జరిగేటువంటి ప్రమాదాలు, ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగేటువంటి అంశాలు దైనందిన జీవితంలో కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, ప్రతి మనిషికి తన జీవిత కాలంలో పెరుగుదల జరిగేటప్పుడు gollu, వెంట్రుకలు నిరంతరాయంగా పెరుగుతూనే ఉంటాయి. ఈ పెరుగుతున్నటువంటివి ఏ వారాల్లో ఏ సమయంలో కత్తిరించుకోవాలి, వీటి విషయంలో ఏ పొరపాట్లు చేయకూడదు, చేస్తే ఎటువంటి ఇబ్బందులు తలెత్తి తీరతాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. అయితే ఈ విషయం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మనందరం కూడా ఆలోచించేటువంటిది, ప్రతి ఒక్కళ్ళు కోరుకునేటువంటిది ఆరోగ్యం కోరుకుంటాం, ఐశ్వర్యం కోరుకుంటాం. కానీ కోరుకున్న దానికి అనుకూలంగా మనవంతు ప్రయత్నంగా మన మానవ ప్రయత్నం చేస్తూ ఉంటాం, మన మన జీవిత కార్యక్రమాల్లో ముందుకెళ్తూ ఉంటాం. దానికి వ్యతిరేకంగా లక్ష్మీ కటాక్షం కోసం ఎవరైతే ప్రయత్నిస్తుంటారో, మంచి ఆరోగ్యం కోసం ఎవరైతే ప్రయత్నిస్తుంటారో వాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. వాటిల్లో అతి ముఖ్యమైనటువంటిది గోర్లు కత్తిరించుకోవటం, క్షవరం చేయించుకోవటం. ఇవి సర్వసాధారణంగా అందరూ చేసేటువంటి పని ఏంటంటే, ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నా కూడా ఆదివారం నాడు మనకి అందరికీ దాదాపుగా ఉద్యోగస్తులకైనా వ్యాపారస్తులకైనా సెలవు దినం కనుక ఆ రోజున ఈ మంగళ షాపుకు వెళ్ళి క్షవరం చేయించుకుంటాం. అలాగే ఆ రోజునే gollu కూడా కత్తిరించుకుంటాం. ఇది అత్యంత అలక్ష్మీకరమైనటువంటి, అనారోగ్యకరమైనటువంటి విధానం. అయితే ఇక్కడ మనకు వచ్చే సందేహం ఏంటంటే, మరి ఆదివారం కాక ఇంకెప్పుడు కత్తిరించుకోవాలి? ఎప్పటి నుంచో మనం ఆదివారం కత్తిరించుకోవటం ఉంది కదా, మరి దీన్ని ప్రత్యేకంగా ఎందుకు వద్దంటున్నారు? దీన్ని వద్దంటం వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది కదా అనేటువంటి అనేక రకాలైన ప్రశ్నలు తలెత్తుతాయి. వాటన్నింటికీ కూలంకషంగా, నిర్వివాదంగా, నిస్సంకోచంగా ఇప్పుడు మీకు నేను సమాధానం తెలియచేస్తాను. దాంట్లో భాగంగా మొట్టమొదటిది ఏమిటంటే, ఈ ఆదివారం అనేటువంటిది పంచాంగంలో మనకి 5 రకాలుంటాయి. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. వీటిల్లో వారం అనేటువంటిది, తిథి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటివి. అలాగే ఇలాగే నక్షత్రం కూడా అత్యంత ఉపయోగకరమైనటువంటిది. మన ప్రాచీన మహర్షులందరూ జ్యోతిషాస్త్రరీత్యా కొన్ని నియమాలు విధించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆదివారం నాడు క్షవరం చేయించుకోకూడదు అన్నారు. మరి తరతరాలుగా చేయించుకుంటున్నాం అనేటువంటిది మనకు వెంటనే తలెత్తేటువంటి ప్రశ్న. దీనికి కారణం ఏంటంటే ఈ ఆదివారం అనేటువంటి కాన్సెప్టు ఆ రోజున మనకి సెలవు అనేటువంటి కాన్సెప్ట్ మహర్షులు ఇవ్వలేదు. 7 రోజులు పనిదినాలే. కానీ ఆదివారం నాడు కొన్ని వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించినప్పుడు వారు మనకి కొన్ని నియమాలని ఏర్పరుస్తూ వారు పెట్టినటువంటి సాంప్రదాయాన్నే మనం ఇప్పటికీ కూడా పాటించడం అనేటువంటిది జరుగుతోంది. 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మన హైందవ ధర్మం మీద మనం ఆచరించేటువంటి వెరీ వెరీ అడ్వాన్స్డ్ ఆరోగ్య విధానాల మీద, ఐశ్వర్య విధానాల మీద వాళ్ళు ప్రత్యేకంగా కావాలని దాడి చేసి అనేక రకాల అంశాలని మన జీవితంలోకి చొప్పించడం జరిగింది. కనుక వాళ్ళు పెట్టిన సెలవు దినమే ఆదివారం. కానీ మనకి ఫలానా రోజు కులవృత్తులు ఉన్నప్పుడు ఫలానా రోజు ఫలానా పని చెయ్యాలి, ఫలానా రోజు చేయకూడదు అనేటువంటిది ఎప్పుడూ లేదు. ఆదివారం వ్యవసాయం చేయకుండా ఉంటారా? ఆదివారం ఎవరి కులవృత్తి వాళ్ళు చేయకుండా ఉంటారా? అదేమి లేదు. అన్ని కులవృత్తులు అన్ని వారాలు చేయటం అనేటువంటిది దాదాపుగా జరుగుతుంది. కేవలం వాళ్ళు పెట్టినటువంటి ఈ నౌకరీ విధానం, బానిసత్వ విధానంలో ఈ భారతీయుల్ని ఒక రకంగా అనారోగ్యవంతులుగా అలాగే దరిద్రులుగా చేయటంలో భాగంగా వాళ్ళు పెట్టిన విధానమే ఆదివారం సెలవు. ఈ ఆదివారం సెలవు వచ్చింది కనుక మనం ఇప్పటికీ అదే పాటిస్తున్నాం కనుక మాత్రమే మనం ఆదివారం క్షవరం చేయించుకుంటున్నాం. అలా ఎప్పుడు చేయకూడదు. కారణం ఏమిటి అంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా ఈ ఆదివారం అనేటువంటిది రవిగ్రహం పరిపాలించేటువంటి వారంగా చెప్పబడుతుంది. అయితే రవి అనేటువంటి వాడు అంటే సూర్యుడు, ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తి. మనకి మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఇప్పుడు చెప్తున్నాను. ఆరోగ్యం ఐశ్వర్యం కోరుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే సూర్యారాధన చెయ్యాలి, ఆదిత్య హృదయం పఠించాలి, సూర్యాష్టకం పఠించాలి. అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. రోజుకు 100 బారువుల బంగారాన్ని ప్రసాదించగలిగినటువంటి శమంతకమణిని ధరించి తిరిగేటువంటి వాడు సూర్యుడని మన జ్యోతిష్యం పురాణాలు చెప్పడం జరుగుతోంది. అటువంటి శమంతకమణే ప్రసేనుడికి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అంటే రోజుకి 100 బారువుల బంగారం ఇచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన శమంతకమణిని కలిగి ఉన్నటువంటి సూర్యభగవానుడు అఖండ ఐశ్వర్యాలు ఇస్తాడంటంలో సందేహం లేదు, ఆరోగ్యం ఇస్తాడంటంలో అంతకంటే సందేహం లేదు. అటువంటి రోజున ఈ క్షురకర్మలు చేయించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం అనేటువంటిది చేయరాదు. ఇక రెండవది ఏంటంటే మంగళవారం నాడు చేయకూడదు. మంగళవారం అనేటువంటిది కుజుడు పరిపాలించేటువంటి వారం. ఈ జ్యోతిషాస్త్రరీత్యా ఈరోజు కూడా చేయకూడదు. ఇక మూడవ అంశం ఏంటంటే మరి మంగళవారం ఎందుకు చేయకూడదు? మంగళవారం ఎందుకు చేయకూడదు అని అంటే కుజుడు యుద్ధకారకుడు, రక్తకారకుడు. ఈ రోజుల్లో చేసేటట్లయితే రక్త దర్శనం జరుగుతుంది, రక్తం దోషభూయిష్టం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటిది మన జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. కనుక ఈరోజు కూడా చేయకూడదు. అలాగే శనివారం చేయకూడదు. మన శరీరంలో గోళ్ళు కానీ వెంట్రుకలు కానీ చూడటానికి అందంగా ఉంటాయి, కానీ ఇవి మన శరీరంలో బయటికి చర్మం వదిలేటువంటి వ్యర్థాలుగా చెప్పబడింది ఆయుర్వేద శాస్త్రంలో. అంటే మన శరీరం రకరకాల ఎక్స్క్రీటివ్ సిస్టమ్, అంటే మన శరీరంలో ఉన్నటువంటి మలినాలని రకరకాల ఇంద్రియాల ద్వారా బయటికి పంపించడం జరుగుతుంది. ఈ గోళ్ళు వెంట్రుకలు అనేటువంటిది కూడా మనకి బయటికి పంపించేటువంటి వ్యర్థాలు ఇవి. ఇవి దరిద్రం. వీటిని ఎటువంటి పరిస్థితుల్లోనూ శనివారం నాడు కత్తిరించుకునేటట్లయితే ఖచ్చితంగా దరిద్ర హేతు అవుతుంది. శనివారం నాడు శనిగ్రహం పరిపాలిస్తుంటుంది కనుక ఆ కాలంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ గోళ్ళు కత్తిరించుకోవటం కానీ క్షవరం చేయటం కానీ చేయరాదు. ఇవి మూడు కూడా అతి ముఖ్యంగా పాటించవలసినటువంటి నియమాలు. అసలు ఈ నియమాలు ఎక్కడ పోయినాయి అంటే మొట్టమొదటి నేను చెప్పినట్లుగా ఈ బ్రిటిష్ వారి హయాం నుంచి పోయినాయి. ఆదివారం నాడు చేసుకోవడం అలవాటైంది. అలాగే రెండవది ఎక్కడ పోయిందంటే బ్యూటీ పార్లర్స్ అనేటువంటివి అందుబాటులోకి వచ్చాయి. ఈ క్షురకర్మని ఒకప్పుడు మన పూర్వీకులు ఈ హైందవ సాంప్రదాయాలన్నింటినీ పాటించేటువంటి వారు దీన్ని ఆయుష్య కర్మ అనేవాళ్ళు. అంటే సరైన సమయంలో ఈ వెంట్రుకలు కానీ గోళ్ళు కానీ కత్తిరించేటట్లయితే ఆయుర్దాయం పెరుగుతుంది, అనవసరమైనటువంటి సమయాల్లో కత్తిరించుకుంటే ఆయుర్దాయం తగ్గుతుంది అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. దీంట్లో భాగంగానే కొన్ని నిషిద్ధాలని మన పూర్వీకులు మనకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు నేను ఇందాక అదే ఈ రోజున కొంతవరకు సైంటిఫికల్గా ఇవి శరీరం నుంచి బయటపడేటువంటి వ్యర్థాలు కనుక వీటిని ఎక్కడ పడితే అక్కడ పడేరాదన్నాడు. దీన్నే కాస్త vastu shastra దృక్కోణంలో పరిశీలిస్తే వెంట్రుకలు, గోళ్ళు, చనిపోయినటువంటి జంతు చర్మాలు, ఎముకలు, అవశేషాలు ఇవి ఏవైతే ఉంటాయో అవి భూమిలో పడిపోయినా కూడా ఎక్కువ కాలం అవి పాడవకుండా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. కనుక వీటిని మనం vastu shastra రీత్యా శల్యవాస్తు అంటారు. ఈ శల్యవాస్తు రీత్యా మనం ఎక్కడ పడితే అక్కడ ఇవి వెయ్యడం, అలాగే ఏ రోజు పడితే ఆ రోజు చేయటం వల్ల మనకి అంతుపట్టని అనారోగ్యాలు వస్తున్నాయి, అంతుపట్టనటువంటి దరిద్రం అనేటువంటిది ఎమ్మడపడుతోంది. కనుక ఇది లాజికల్గా ఆలోచించినా కూడా తప్పే, జ్యోతిషాస్త్ర రీత్యా vastu shastra రీత్యా ఆలోచించినా కూడా తప్పే. గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయుష్ ఐశ్వర్యం కోరుకునేటువంటి వారు శనివారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ. ఎవరైతే ఆదివారం ఈ పనులు చేస్తారో వాళ్ళకి అనారోగ్యం కలుగుతుంది. ఎవరైతే మంగళవారం చేస్తారో వాళ్ళకి ప్రమాదాలు, ఆయుధఘాతం, రక్త సంబంధమైనటువంటి దోషాలు కలుగుతాయి. ఎవరైతే శనివారం ఇటువంటి పనులు చేస్తారో వాళ్ళకి దరిద్రం అనేటువంటిది వెంబడ పడుతుంది అనేటువంటిది దాదాపుగా జ్యోతిష్శాస్త్రరీత్యా చెప్పబడినటువంటి అంశం. ఇకపోతే దీంట్లో మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే పాడ్యమి, చతుర్దశి, అలాగే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి ఈ తిథుల్లో కూడా చేయరాదు. ఈ తిథుల్లో చేసినా కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం అనేటువంటివి నశిస్తాయి. అయితే ఇవన్నీ అందరికీ తెలియాల్సిన పని లేదు. కాస్త క్యాలెండర్ చూసుకుంటే తిథి తెలుస్తుంది, వారము తెలుస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన నిషిద్ధ సమయం ఏమిటంటే ప్రతి మనిషికి పుట్టినటువంటి నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం వచ్చిన రోజున కూడా ఈ ఆయుష్య కర్మ చేయరాదు. ఆయుష్య కర్మ అంటే ఏంటి? ఇక్కడ క్షౌరకర్మ చేయరాదు. ఇవి ముఖ్యంగా పాటించాల్సిన నియమాలు. పాటించాలా, పాటించకపోతే ఏమవుతుంది అనేటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది పాటించేటట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు ఉంటాయి. ఒకప్పుడు ఇవన్నీ పాటించారు కనుక పూర్వకాలం మన వాళ్ళు దాదాపుగా 120 సంవత్సరాలు పైన జీవించటం, బ్రతికి ఉండటం, ఆరోగ్యంగా ఉండటం అనేటువంటిది జరిగింది. ఈ ఒక్క నియమనే కాదు, సనాతన హైందవ సాంప్రదాయ విధానంలో జీవించిన వాళ్ళందరూ కూడా ఎక్కువ కాలం బ్రతకడం జరిగింది. ఈ మనిషికి సహజంగా కలియుగాన్ని అనుసరించి ఆయుర్దాయం 120 సంవత్సరాలు. అదే మన జ్యోతిష్ శాస్త్ర విషయాన్ని కనుక కాస్త గమనించుకుంటే ఈ ఎనశశి కుజ రాహుర్జీవ మందజ్ఞ కేతు భృగు అనేటువంటి నవగ్రహాల దశలన్నీ కూడా కలిపితే వచ్చేటువంటిది 120 సంవత్సరాలు. అంటే ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే లోపల అన్ని గ్రహాల యొక్క దశల్ని చూడాలని భగవంతుడు ఆయుర్దాయాన్ని నిర్దేశించి పంపితే మనం చేసుకునేటువంటి పొరపాట్ల వల్ల దినదినము క్రమక్రమంగా ఆయుర్దాయం తగ్గించుకోవడం అనేటువంటిది జరుగుతోంది. అనారోగ్యం పాలవడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే అనారోగ్య పాలవటం వల్ల ఐశ్వర్యం పోవడం కూడా జరుగుతోంది. ఒక్కసారి రోగం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తే అది చాలు, ఐశ్వర్యం మొత్తం తుడిచిపెట్టుకుపోవటానికి. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక మన ప్రాచీన మహర్షులు చెప్పినటువంటి విధానం ఇది అవలంబించడంలో మనకి పోయేదేమీ లేదు, మనకు ఉపయోగపడే అంశమే కానీ దీంట్లో ప్రమాదం ఏమీ లేదు. కనుక వీలైనంత వరకు నేను చెప్పినటువంటి నిషిద్ధమైనటువంటి రోజుల్లో చేయించుకోవద్దు. తర్వాత రెండవది ఏంటంటే రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లో ఈ క్షురకర్మ కానీ గోళ్ళు కత్తిరించడం కానీ చేయకూడదు. ఇది మరొక ముఖ్యమైన నియమం.
ఎప్పుడు చేయించుకోవాలనంటే ఈ ఆది మంగళ శనివారాలు మినహా మిగిలిన రోజుల్లో ఉదయం 6, 6:30 నుంచి 11, 11:30 లోపల గనక ఈ క్షురకర్మ చేయించుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. కనుక నేను చెప్పిన ఈ అంశాలని కాస్త సహేతుకంగానూ ఆలోచించండి. అలాగే కాస్త మహర్షులు చెప్పిన వైద్య విధానంలో కూడా ఆలోచించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.